బి.ఎస్.ఎన్.యల్ సరికొత్త ఫ్రీడమ్ ప్లాన్ కేవలం ఒక్క రూపాయితో ముప్పై రోజుల వ్యాలిడిటి, అపరిమిత కాలింగ్, రోజుకి టూ జిబి డేటా, రోజుకు వంద మెసేజ్లు మరియు ఉచిత సిమ్ కార్డు ఇవ్వబడుతుందని, ఎం.ఎన్.పి వినియోగదారులకు కూడా ఆఫర్ వర్తిస్తుందని, కావున అందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని భారత్ సంచార్ నిగం లిమిటెడ్ గుంటూరు బిజినెస్ ఏరియా ప్రిన్సిపల్ జనరల్ మేనేజర్ శ్రీ సప్పవరపు శ్రీధర్ ఒక ప్రకటనలో తెలిపారు. సిమ్ కార్డు కావాల్సిన వారు దగ్గరలోని బి.ఎస్.ఎన్.యల్ సేవా కేంద్రాన్ని సంప్రదించవలసిందిగా కోరారు.